హాయ్ హలో ఫ్రెండ్స్, <clears throat> అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Thota Naresh YouTube channel friends. ఈరోజు అయితే మన <clears throat> బండి మళ్ళీ ఏసీకి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఏసీకి వచ్చింది. 48 బస్తాలు అయితే వేసుకొచ్చాం. <clears throat> Cherukuri శివాయి అంటే రైతు పేరు, చెరుకూరు శివ రైతు పేరు. మధ్యాహ్నం వచ్చాం, మధ్యాహ్నం కాదు ఇప్పుడు 11ంటికి వచ్చాం. 11ంటికి వస్తే ఏంటంటే ఇక్కడ ఇంకో టాటర్ ఉంది, ఇంకో టాటర్ ఉంది, ఇంకో టాటర్ ఉంది. అది పొద్దున్నే వచ్చాను నేను, వచ్చి 12కి వచ్చాను నేను. 12కి వస్తే బ్రిడ్జి మీద ఏంటంటే బ్రిడ్జి మీద యాక్సిడెంట్ అయితే చాలా లేట్ అయింది ఫ్రెండ్స్, చాలా లేట్ అయింది. అయితే ఇంకా ఇప్పుడు దాకా వచ్చిన ఒకటైంది. ఒకటింటికి అన్నం తింటారు వీళ్ళు. అన్నం తిని ఒకటింటికి అన్నం తిని లేచి వచ్చిన 2:30 అయింది. 2:30 ఇప్పుడే మొదలు పెట్టారు ఫ్రెండ్స్. 48 బస్తాలు కోటి ఇదైతే. ఇంకో మార్క్ కూడా వేశారు, ES 48411 mark number అది. అందరూ అయితే ఏసీలే పెడుతున్నారు ఫ్రెండ్స్. పొద్దున ఒక లోడ్ వచ్చింది, పొద్దున ఒక లోడ్ వచ్చింది. లోడ్ వచ్చినా పొద్దున బస్తాలు మాయే. పొద్దున లోడ్ వచ్చింది, ఏసీలో పెట్టాం, అయిపోయింది.
వెనకాడ ఉన్నాయంట.
ఏసీలో అయిపోయింది. మళ్ళీ ఇది రెండో లోడు.
640 ఏనా?
మా అన్న అయితే ఆయన మార్క్ వేస్తుంటాడు. ఇవన్నీ బస్తాలు రాత్రి అన్ని ఇవన్నీ రాత్రి దిగుమతి చాలామంది దిగుమతి చేశారు. అంటే నిన్న నైట్ దిగుమతి చేసిపోతే ఇక్కడ ఇలా పొద్దున్నే వచ్చి అన్ని మార్క్ ఏసీలో పెడుతుంటారు. మన బండి దగ్గరకు వచ్చింది, అయిపోవచ్చింది. మరి కొద్దిసేపట్లో అయితే ఏసీ అయిపోద్ది. మన మార్క్ ఇది ఫ్రెండ్స్, CS 48 11.
కింద పడతావన్నా జాగ్రత్త.
ఏ పడంలే, ఏ పడను పను. అన్న అక్కడ మార్క్ వేస్తున్నాడు. సైకిల్ నడుస్తుంటుంది అట్లే.
వాటి వల్ల ఉపయోగం ఏంటంటున్నా, లెక్క చేసి కిరణ్కి ఇచ్చిపోతాం.
ఇక్కడ ఏ లేదు, ఏ లేదన్న.
వినాయకి దగ్గర 600 ఉంటే ఇంకా ఈయన దగ్గర 500 కాగితమే ఉంటే ఈయన దగ్గరనే మిగులుతుంది 100 రూపాయలు.
బస్తాలు దగ్గర పడినాయి ఫ్రెండ్స్. మరి కొద్దిసేపట్లో అయితే లోడ్ కూడా అయిపోయింది.
40 రూపాయలు నీకు ఇస్తలే వాళ్ళకి అని చెప్పిన, అంతేగా.
ఇక 30 మంది జనాలు అంటే వస్త లోడ్ వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. ఇక ఎక్కడ వాళ్ళు ఆడ మోస్తూనే ఉంటారు ఇక జనాలు.
నీ ఒక రోజు 5 ఆగినా కానీ ఒక రోజు 5 కలపాల్సి వస్తే కలుపుతున్నా. ఎప్పటి నుంచి అయినా అంతే. ఈ రోజు నీ కడి చేయాలనేది ఏముండదు. మా వాళ్ళకైనా 1 రూపాయి 2 రూపాయలు తగ్గుతున్నాయంటే ఆ రోజు నా దాంట్లో కట్ చేసుకొని ఇచ్చి తెల్లారి నేను తీసుకుంటా.
ఇవన్నీ లోడ్ మార్కేసేది,
ఇట్లా అనమాట.
మార్కు పోతూనే ఉంది. మరి అయిపోయి దగ్గర పడ్డాయి కదా, కొంచెంసేపట్లో అయిపోతాయి ఫ్రెండ్స్ మా లోడ్ అయితే.
నెట్లో మంచిగా ఏమనవు వాళ్ళకు.
అన్నాడు మార్క్ ఎత్తాడు చూడండి ఇప్పుడు.
ఆ?
ఇప్పుడు అన్నాడు వేస్తున్న మార్కు వేస్తున్నారు.
బాగా చెప్తున్నారా అంటే ఎట్లా మనకి ఎట్లా వచ్చే నెల ఒక్క నెల అయిపోయింది.
ES 48411 number వేస్తాడు. వేసిండు 411 నెంబరు.
సార్ అంటుండు ఎట్ట పడితే అట్ట దింపారు, అవి అవి లాట్లు వైజ్గా దింపియాలంటుండు. నువ్వు కూడా కొద్దిగా ఇవ్వాల బండ్లు వచ్చినప్పుడు ఇది జాగ్రత్త చేసి లాట్లు పోయి నైట్ లాట్లు ఉన్నాయనుకో, లాట్లు వైజ్గా అట్లా దింపి ఇది 40 ఉంటే 50 ఉన్నాయనుకో ఎంత బారుగా వేస్తున్నారంట.
ఓకే, గొలుసు కూడా తెత్తనే ఉన్నారు. అంటే ఇల్లు మిరకాయలు పడతాయి ఫ్రెండ్స్ వీళ్ళకైతే భలే ఉంటుంది. ఈ నైట్ మొత్తం ఈ బస్తాలు మొత్తం పోవాలంటే మ్యాక్సిమం ఈ రెండు బండ్లు వచ్చినాయి ఇప్పుడైతే.
4 రెట్లు వేసింది 10 రెట్లు వేసుకుంటే అయిపోయా. 4 రెట్లు డబ్బా ఆకారం అయితే ఎదురు ఒక రెట్టు వేసుకుంటే 60 50 బారుగా వేస్తున్నారంట.
ఆడేసి వాళ్ళు అట్లా ఆడేస్తూ ఉంటారు. రేపు వరకు, రేపు ఉంది మనకి మార్కెట్ ఫ్రెండ్స్. రేపు పొద్దున రేపు ఎంత అయితే ఏసీలో మరి రేపు మార్కెట్ ధర అయితే రేపు తెలియదు.
ఎందుకు అట్లా సార్? ఇది చెప్పరాదా మనం?
కానీ కాయలు ఇది బాగా ఎండినాయి ఫ్రెండ్స్.
ఏది నేను కూడా పోయి చూడాలి.
మిర్చి బాగా ఎండింది ఇది, కొంచెం మెతకలు కూడా లేవు. కాటా కూడా ఎక్కువ రాలేదు ఈ బస్తాలు మొత్తం. ఇదైతే 18 క్వింటాలు ఎంత వచ్చాయి, 18 క్వింటాలు 50 కిలోలు వచ్చినాయి.
ఎందుకంటే రాదా అంటే.
Okay, bye friends, please subscribe చేయండి మన ఛానల్.